భ- భద్రతోత్సవాలని హెల్మెట్ పెట్టుకోవాలి, ఎక్కువ స్పీడ్ పోకూడదు, జాగ్రత్తగా అని చెప్తాం.
భద్రత ఆ. పోలీస్ అవగాహన పిల్లల గురించి చెప్తున్నా.
అందరూ ఆల్ ఆఫ్ అందరూ వచ్చినారు, ఆర్టీసీ వచ్చింది, కాలేజీ పిల్లలు వచ్చినారు.
ఆ, Okay sir, okay sir.
ఇంత ద్వారా చెప్తున్నాం మేము.
ఏ ఏ ఏ కాలేజీ నుండి వచ్చినారు? పాలిటెక్నిక్. ఇంకా ఏంది?
మీ ప్రెస్సా?
ఏం సార్? ఆ, YouTube channel sir.
మీ ప్రెస్సా? YouTube channel చెప్పండి బాబు.
ఏ కాలేజీ నుంచి వచ్చినారు?
ఇంకో కాలేజీ నుండి ఉన్నారు.
కడప డిస్టిక్. లైవ్ ప్రోగ్రాము పిల్లల అవగాహన కోసం, పెద్దల అవగాహన కోసము. చెప్పు, హాయ్ వేసుకోండి అందరూ, అందరూ హాయ్ వేసుకోండి. దేని గురించి వచ్చినారు మీరందరూ?
Road safety,
road safety మీ సేఫ్టీయా? రోడ్ సేఫ్టీ కాదు, మీ సేఫ్టీ. హెల్మెట్ మీరు యూజ్ చేస్తే మీ సేఫ్టీ, రోడ్ సేఫ్టీ కాదు. ఏం సార్ ప్రోగ్రామ్ ఇది?
road safety గురించి,
రోడ్ సేఫ్టీయా మన సేఫ్టీయా?
రోడ్ సేఫ్టీ, మన సేఫ్టీ గురించి, మన సేఫ్టీ గురించి.
ఆ? అదే కదా మీరు చెప్పడమే మిస్టేక్ చెప్తున్నారు. పిల్లలకి ఏం తెలుస్తుంది? రోడ్ సేఫ్టీ అంటే హెల్మెట్ పెట్టుకుంటే మన సేఫ్టీ అవుతుంది, రోడ్ యాడికి పోదు.
అదే సార్, రోడ్ సేఫ్టీ రూల్స్ పాటించాలని సార్.
ఏ కాలేజ్ సార్?
గవర్నమెంట్ పాలిటెక్నిక్
ఆ, మీది ఎస్ఆర్ఐటి. దేని గురించి?
రోడ్ సేఫ్టీ మన సేఫ్టీ.
మన సేఫ్టీ, ముఖ్యంగా మన సేఫ్టీ, రోడ్ సేఫ్టీ కాదు, ముఖ్యంగా మన సేఫ్టీ. ఏ కాలేజీ నుండి సార్?
S R I T
SRIT. దేని గురించి sir programme?
road safety, road safety rules,
ముందు మన సేఫ్టీ రోడ్ సేఫ్టీయా?
మన సేఫ్టీ.
అది చెప్పండి ఫస్ట్. రోడ్ సేఫ్టీ, రోడ్ ఇక్కడ నుండి ఎక్కడ పోదు.
టైటిల్ టైటిల్
మన సేఫ్టీ ఫస్ట్, ప్రాణాలు మనం, వేగం కన్నా ప్రాణం మిన్న, మన సేఫ్టీ అది. వాళ్ళకి ఏమర్థమవుతుంది? మన సేఫ్టీ మన ప్రాణాల గురించే కదా మనం మాట్లాడాల్సింది.
ఏ ఛానల్?
గల్పా ఇది ఎంసీఏ, ఎంసీఏ అబ్బాయి అనేసి యూట్యూబ్.
ఓకే.
ఇక్కడ ట్రాఫిక్ కొద్దిగా జామ్ అయింది.
తర్వాత ఫోటోలు.
ఓకే, లేదు. నమస్తే సార్. సార్ ప్రోగ్రామ్ దేనికి సార్ ఇది? ప్రోగ్రామ్ ఏం సార్?
National road safety month.
అంటే మన సేఫ్టీ రోడ్ సేఫ్టీ సార్ ఇది మెయిన్?
Road road safety అయితే మన సేఫ్టీనే కదా.
మన సేఫ్టీ అయితేనే కదా రోడ్ సేఫ్టీ అయ్యేది. అంటే పిల్లల్లో మంచి అవగాహన తెస్తున్నారు. Thank you sir. Live program ఇవాళ మన సేఫ్టీ, వేగం కన్నా ప్రాణం మిన్న, హెల్మెట్ వాడాలా. ఏ ఏ కాలేజీ నుంచి వచ్చినారు మీరు? ఏ కాలేజు? ఎస్ఆర్ఐటి. ఓకే, ఎస్ఆర్ఐటి. దేని గురించి సార్ ప్రోగ్రామ్ ఇది? నమస్తే సార్, ప్రోగ్రామ్ దేని గురించి ఇది?
రోడ్ సేఫ్టీ ఉంటుంది, రోడ్ సేఫ్టీ ఉంటుంది.
రోడ్ సేఫ్టీగానే ఉంటుంది సార్. మన సేఫ్టీ రోడ్ సేఫ్టీ ఇది మెయిన్. మన సేఫ్టీ ఉంటేనే కదా రోడ్డు ఉండేది. అదే నేను అడుగుతున్నాను క్వశ్చన్స్.
ఇది రోడ్ సేఫ్టీ, మన సేఫ్టీ ప్రొద్దుటూరు. ఈరోజు ప్రొద్దుటూరులో మన సేఫ్టీ, రోడ్ సేఫ్టీ అనేసి ప్రోగ్రాం జరుగుతుంది. ఏ కాలేజ్ మీరు? ఏ college?
YSR engineering college
YSR engineering college ప్రొద్దుటూరేనా? ఏది డిస్టిక్? కడప డిస్టికా? ఏం ప్రోగ్రామ్ ఏది?
ఏ ఇక్కడ ప్రొద్దుటూరే Y S R engineering college road safety దాని.
రోడ్ సేఫ్టీ అంటే రోడ్డు ఎక్కడికైనా పోతుందానా లేదా?
ఎక్కడికైనా పోతాను కాదు, రోడ్డు పైన పోయేటప్పుడు మనం సేఫ్టీగా పోవాలని.
ఫస్ట్ అది సార్ నేను క్వశ్చన్ అడిగింది, మీకు అర్థమైందో లేదో.
అదే అదే మన సేఫ్టీ.
రోడ్ సేఫ్టీ కాదు, మన సేఫ్టీ చెప్తారు కదా, ప్రాణం కన్నా వేగం కన్నా ప్రాణం మిన్న అనేసి.
అదే అదే రోడ్డు పైన పోయేటప్పుడు ఏ తగు జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమి అవతల వ్యక్తే కాదు మన చేతి కూడా ఉంది. ఏమి ఇద్దరు కరెక్ట్గా ఉంటేనే జరుగుతుంది.
అదే కదా ఫస్ట్ మనం అడగాల్సింది, రోడ్ సేఫ్టీ కాదు మన సేఫ్టీ ఫస్ట్ కదా.
ఆ, అట్లా ఆ, అది
ఓకే, ఇది ఫ్రెండ్స్ ఇవాళ ప్రోగ్రామ్ జరుగుతున్నది, మన సేఫ్టీ. పిల్లలు ఉంటారు. ఏ కాలేజ్ బాబు? వైఎస్ఆర్. హాయ్ వేసుకోండి. ఏ కాలేజు? ప్లే కార్డ్ చూపిటా, ప్లే కార్డ్ చూపిటా. ప్రోగ్రామ్ ఏమి పోతు? ప్రోగ్రామ్ ఏమి? ఏ కాలేజ్ నుండి సార్? సిబిఐటి. ఓకే. ఏం sir programme?
Road awareness program road awareness program safety for peoples
అంటే సేఫ్టీ మనకా రోడ్కా?
పీపుల్స్కి, జనాలకి.
జనాలకి. జనంలో మనం కూడా ఉన్నాం కదా, అది అది చెప్పండి ముందు క్లారిటీగా. రోడ్ ఎక్కడ పోదు, రోడ్ ఇక్కడనే ఉంటుంది. మన సేఫ్టీ ఉంటేనే కదా. రోడ్ సేఫ్టీ అంటున్నారు కానీ మన సేఫ్టీ చెప్పడం లేదు. ఫస్ట్ సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయరాదు. చెప్పండి ఒకసారి. భార్గవ్ టెక్నిక్ స్కూలు ఇది ప్రొద్దుటూరు, మంచి అవగాహన తెచ్చినారు. MCA-అబ్బాయి
సుఖమయం, హెల్మెట్ ప్రయాణం సుఖమయం.
లేడీస్ ఉన్నారు. చూసినంత దూరం జనం ఉన్నారు. రోడ్ సేఫ్టీ మన సేఫ్టీ, మన సేఫ్టీ రోడ్ సేఫ్టీ. ప్రొద్దుటూరు, కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్. దేని గురించి మా మీరు దేని గురించి ఇది ప్రోగ్రామ్? దేని గురించి? ట్రాఫిక్ గురించా, మన గురించా? మనం మనం జాగ్రత్తగా దే ఏం ఏం చెప్తున్నారు జాగ్రత్త గురించి చెప్పండి.
తగదు.
వాయిస్ ఇవ్వండి, వాయిస్ ఇవ్వండి, వాయిస్ ఇవ్వండి.
బైకులోన వెళ్ళునప్పుడు అతి వేగము వలదు, రద్దీగా ఉన్న చోట అతి దూకుడు తగదు. నీతోనాడు ఇతరులకు హాని కలుగుతుంది, ఇతరుల ప్రాణం తీసే హక్కు నీకు లేదు, ఇతరుల ప్రాణం తీసే హక్కు నీకు లేదు. హెల్మెట్ ప్రయాణం సుఖమయం, హెల్మెట్ ప్రయాణం సుఖమయం. మద్యం సేవించి వాహనం నడుపుట తప్పు, నడుపుతూ సెల్ ఫోన్లో మాట్లాడుట తప్పు. మద్యం సేవించి వాహనం నడుపుట తప్పు, నడుపుతూ సెల్ ఫోన్లో మాట్లాడుట తప్పు. ముగ్గురు నలుగురు ఎక్కి ప్రయాణించడం నేరం, ప్రమాదాలు జరగడానికి ఇవే కదా కారణం, ప్రమాదాలు జరగడానికి ఇవే కదా కారణం. హెల్మెట్ ప్రయాణం సుఖమయం, హెల్మెట్ ప్రయాణం సుఖమయం. మైనరు పిల్లలకు డ్రైవింగులు నేర్పించడం తల్లి తండ్రులు ఆమోదించడమే నేరం. మైనరు పిల్లలకు డ్రైవింగులు నేర్పించడం తల్లి తండ్రులు ఆమోదించడమే నేరం.
సార్ కొంచెం స్పీచ్ ఇస్తే బాగుంటుంది సార్, కొంచెం సెంటర్లో స్పీచ్ ఇస్తే బాగుంటుంది, అవగాహన ఏమనేది.
అదే అదే కదా వల్ల ప్రాణాలకు ముప్పు, ప్రమాదాలతో పాటు పోలీసు కేసులు, ప్రమాదాలతో పాటు పోలీసు కేసులు.
ఇస్తారు ఇస్తారు. ఎందుకంటే సెల్ ఫోన్లు మాట్లాడుకుంటూ డ్రైవ్ చేసేటోళ్ళు చాలా మంది ఉన్నారు. కొంచెం సర్కిల్ కాబట్టి
ట్రాఫిక్ కానిస్టేబుల్ హెల్మెట్ ప్రయాణం సుఖమయం, హెల్మెట్ ప్రయాణం సుఖమయం.
ట్రాఫిక్ ఒక టెన్ మినిట్స్ అక్కడే ఉండండి. పోలీసులు రావాలి.
లైట్ పాలెం ప్రొద్దుటూరు సర్కిల్ ఇది. ట్రాఫిక్ జామ్ అయిపోయింది.
హెల్మెట్ ధరించాలి. కడుపులున్నప్పుడు హెల్మెట్ పెట్టాలి.
భాస్కర్.